యేసుదేవా నా జీవనాదా. నా తల్లి గర్భములో నుండి ఇటకు ఏకాకిగానే నే తెంచినాను. నా తల్లి గర్భములో నుండి ఇటకు ఏకాకిగానే నే తెంచినాను. ఈనాడు నా స్వామి నిన్ను చేరని అని ఈ రాగబంధములో నాకికేలా. ఈనాడు నా స్వామి నిన్ను చేరని అని ఈ రాగబంధములో నాకికేలా. శ్రీ యేసుదేవా నా జీవనాదా, ఈ లోక కోపములో నుండి నన్ను నీ పాద సన్నిధికి చేదుకొనవా. శ్రీ యేసుదేవా నా జీవనావా. నీ అడుగు జాడలలో నడచినాడు హనోకు నీ సన్నిధి చేరినాడు. నీ అడుగు జాడలలో నడచినాడు హనోకు నీ సన్నిధి చేరినాడు. నన్ను నీకు దూరముగా కొంచుబోయడి ఇహలోకయానములు నాకికేలా. నన్ను నీకు దూరముగా కొంచుబోయడి ఇహలోకయానములు నాకికేలా. యేసుదేవా నా జీవనాద. ఈ లోక కోపములో నుండి నన్ను నీ పాద సన్నిధికి చేరుకొనవా యేసుదేవా నా జీవనాదా. యమునా నది అండి, యమునా నది. దీని పేరు యమునా నది అంటండి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. అదేమిటయ్యా అంటే, అపోస్తలుడు డాక్టర్ అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీరయ్య గారు పుట్టినరోజు. దేవుడు వారిని అరవై ఆరు సంవత్సరాలు సురక్షితంగా కాచి కాపాడి మరొక నూతన వత్సర దయా కిరీటము వారికి పొదుగుతున్నారు. వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ కొన్ని విషయాలు క్లుప్తంగా వారి గురించి నేను దేవుడు నా మనసులో పెట్టిన విషయాలు పలకాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను, ఒక్కసారి వినండి. అహాబు ఇశ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను పలుకుక పోయిరి. గమనించండి, ఇక్కడ యెహోవా దేవుడు బయలుదేవుడా అని జనులు తడబడుతున్నప్పుడు బయలుదేవతలకు ఎక్కువ మంది ప్రవక్తలు ఉన్నారు. బయలుదేవతలకు నాలుగు వందల యాభై మంది, ఆషేరు దేవతలకు నాలుగు వందల మంది, ఎనిమిది వందల మంది ప్రవక్తలు ఉన్నారు. ఏలియా ఆనాటికి ఇచ్చిన సాక్ష్యము, యెహోవా పక్షము నేను ఒక్కనే ఉన్నానన్నాడు. కాబట్టి ఇటువంటి పరిచర్య ప్రారంభించి అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు ప్రజలందరూ ఒకటవ్వాలని ప్రార్థన ప్రారంభించారు. ఆ ప్రార్థన ఏంటి తెలుసా? కర్మేలు ప్రార్థన. తొంభై ఐదో సంవత్సరం గుంటూరు ప్రాంతంలో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ముప్పై సంవత్సరాలు సార్వత్రిక సంఘము ప్రజలందరూ ఒక బోధలోకి రావాలి, ఏక మనసు కలిగి ఉండాలని ముప్పై సంవత్సరాలు ప్రార్థించినటువంటి దైవజనుడు. అందుకే ఈయనకు ఏలియా ప్రవక్త అనే పేరుంది. అంత మాత్రమే కాదు, ఆకాశము నుండి కలిగిన దర్శనానికి నేను అవిధేయుడినవక విధేయుడినయ్యాను అని పౌలు భక్తుడు అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము పంతొమ్మిది వచనంలో పౌలు సాక్ష్యమిస్తాడు. ఆకాశమునందున్న ఆకాశమునందుండి కలిగినటువంటి దర్శనానికి నేను అవిధేయుడు కాక విధేయుడినయ్యానని. అలాగే ఈయనకు ఎనభై రెండో సంవత్సరంలో దేవుడు దర్శించి వారి గృహంలోకి వచ్చి నువ్వు తొమ్మిది గ్రంథాలు రాసి ఆ తొమ్మిది గ్రంథాలు అన్ని భాషల్లోకి తర్జుమా చేసి అనువాదం చేసి సార్వత్రిక సంఘానికి అందించాలని మరి ఈ దర్శనములో చెప్పినటువంటి గ్రంథాలు, ప్రణాళిక గ్రంథాలు రాయించి దేవుడు అనేకులకు ఆశీర్వాదకరంగా వాటిని అందిస్తూ ఈ మధ్యకాలంలో మార్చి ఇరవై ఏడో తారీఖు దేవదర్శన దినోత్సవం నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఢిల్లీలో ఆ కార్యక్రమం చేయడానికి దేవుడు కృప చూపించాడు. అరవై సంవత్సరాలు, నలభై ఆరు సంవత్సరాలు సేవా పరిచర్య, అరవై ఆరు సంవత్సరాలు వారు భూమి మీద ప్రయాణం చేయటానికి దేవుడు కృప చూపించి, అంత మాత్రమే కాదు, ఇదిగో ఈయన ప్రవక్త మీ కొరకు ప్రార్థన చేస్తాడు అని అబ్రహాము గురించి దేవుడు చెప్పినట్లు ప్రార్థన చేసే ప్రవక్త ఈయన. ప్రార్థన చేసి అనేకుల యొక్క క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేయాలి అని స్పిరిచువల్ వార్ ప్రేయర్ రెండు వేల ఇరవయో సంవత్సరము డిసెంబర్ మూడో తారీఖున నేను చూసి, అంతకుముందు ప్రారంభించుంటారు, నేను ఫాలో అవటం ఆ డేట్ నుంచి, అది నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో అడుగుపెట్టి స్పిరిచువల్ వార్ ప్రేయర్ ప్రార్థన చేయటానికి ఈ ప్రవక్తకు దేవుడిచ్చినటువంటి కృపావరం. అంతేకాదు, ఏలియా చేసిన పరిచర్య, ప్రకటన గ్రంథ సారాంశము, దానియేలు గ్రంథ సారాంశము, రాకడ గురించి రాసి ప్రజలకు అందించి ప్రార్థన చేసినటువంటి వ్యక్తి అపోస్తలుడు అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు. ఇర్మియా చేసిన ప్రార్థన, అనేకమైనటువంటి స్త్రీలను పిలిచి ప్రార్థన విద్య నేర్పించండి అని చెప్పినటువంటి పరిచర్య, స్త్రీల పరిచర్య జరిగిస్తూ సంఘక్షేమాభివృద్ధి కొరకు, కేవలము ఆయన ఉండే సంఘానికి కాదు, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకు సత్యమును అందరికీ వ్యాపింప చేయటానికి, సర్వసత్యమును బోధించటానికి ప్రార్థన నేర్పించి ప్రార్థన జరిపిస్తున్నటువంటి ప్రార్థన యోధులు, ప్రార్థన చేపిస్తున్నటువంటి ఒక దానియేలు, ఒక ఇర్మియా పరిచర్య చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి దైవజనుడు. అంత మాత్రమే కాదు, జనాలను సమకూర్చుకోవటం మాత్రమే మనసు పెట్టకుండా అనేక మంది జనాలు నా దగ్గరికి రావాలి అని ఆకర్షించే ప్రసంగాలు చేయకుండా గొడ్డలి వేరు దగ్గర ఉంది అనే సత్య సంబంధమైన పరిచర్య చేసి అనేక మంది ఏలియాలను తయారు చేసే సంఘాన్ని, అనేక మంది దానియేలును తయారు చేసే సంఘాన్ని, అనేకులు తీతులు తిమోతీలను తయారు చేసే సంఘాన్ని, అనేకులు మరి రోదన చేసే స్త్రీలు తయారు చేసే సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి అపోస్తలుడు డాక్టర్ అద్దంకి స్వామీదాస్ రంజిత్ ఓఫీర్ గారు. కాబట్టి ఇటువంటి ధన్యకరమైనటువంటి జీవితము ఆనాడు మార్టిన్ లూథర్ గారికి ఏ బాధ్యత అప్పగించాడో ఆ మార్టిన్ లూథర్ గారు సంఘ సంస్కరణ కొంత చేసి సంపూర్తి చేయకుండా విడిచిపెట్టినటువంటి ఆ మిగిలిన పరిచర్య సంపూర్తి చేయటానికి దేవుడు అపోస్తలుడు, ప్రవక్త, నేటి పౌలు కూడా అంటాను నేను, నేటి దావీదు కూడా. ఎందుకంటే దావీదు దేవుని సంకల్పమంతా ఈ తరము వారికి బోధించి పరిచయం చేశాడు ఆ రోజుల్లో. అదే పరిచర్య ఈ తరము వారికి దేవుని సంకల్పం బోధిస్తున్నటువంటి దావీదు ఆత్మ కలిగినటువంటి మరి దైవజనుడు, ప్రవక్తలందరి ఆత్మ దేవుడు ఆయన మీద కుమరించి ఆ పరిచర్యలు జరిపించి దేవుడు అరవై ఆరు సంవత్సరాలు ఆరోగ్యంతో సజీవుడుగా ఉంచి మరి మరొక నూతన వత్సర దయా కిరీటం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు రాకడ వరకు సజీవులుగా ఉండి మరి అప్పగించబడినటువంటి సర్వసత్య సంబంధమైన పరిచర్య అనేకులకు వెదజల్లటానికి, ఆయా భాషల్లో ఉన్నవారికి సాహిత్యం ద్వారా, గ్రంథాల ద్వారా అందించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి ఓఫిరయ్య గారి కొరకు అందరూ ప్రార్థన చేయవలసిందిగా, ఏ భేదం లేదు, అందరూ ప్రార్థన చేయండి. దేవుని సంకల్పం నెరవేర్చుటకు అన్నిటికీ ఓర్చుకొని దేవుడు ముందుకెళ్ళటానికి కృప చూపించాడు. అందరూ అనుకున్నారు క్యాన్సర్ వచ్చి చనిపోయాడని, దేవుడు తీసుకోలేదు. ఉండు, నా పని చేయమని, నా పని ఇంకా మిగిలి ఉంది, దాన్ని సంపూర్తి చేయమని ఆరోగ్యం ఇచ్చి మరొక నూతన వత్సర దయా కిరీటము ఓఫిరయ్య గారికి దేవుడిస్తున్నాడు. మరొకసారి నా తరపున నేను నడిపిస్తున్నటువంటి అగాపే సంపూర్ణ సువార్త సంఘము తరపున విశాఖపట్నం నుంచి హృదయపూర్వకంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ వందనాలయ్య గారు, దేవునికి మహిమ కలుగునుగాక.